హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ ఫస్ట్ అయితే అందరికీ రాఖీ పూర్ణిమ శుభాకాంక్షలు అండి. నేనైతే రాఖీకి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, మా తమ్ముళ్ళిద్దరికీ కడదామని. రాఖీ కట్టడము, రాఖీ బొట్టు పెట్టి హారతి ఇచ్చి స్వీట్ తినిపించుకోవటం ఇదంతా కామనే. నేను ఈ వీడియోలో మీరు చూస్తూ నేను చెప్పేది వినండి. అసలు రాఖీ అంటేనే మామూలుగా మనకి ఏదైనా బాధ అయినా, మనకి ఏదైనా ఇబ్బంది అయినా మనకి తోడుగా ఉంటారు అని అనేది మనకి ఎప్పుడు పెద్ద అయ్యాక ఇట్లా చెప్తారు కదా. ఇప్పుడు సినిమాలో వచ్చింది, ఏ నువ్వు నాకు రక్ష నేను నీకు రక్ష అనే అనే కాన్సెప్ట్లో వస్తుందన్నమాట. ఈ రక్షాబంధం రోజు రాఖీ కట్టుకొని మనమైతే ముందుగా జరిగిన చిన్న చిన్నవి, చిన్నప్పుడు చాక్లెట్ల దగ్గర అమ్మకి చెప్పి కొట్టించుకోవడాలు అట్లాంటివి ఎంతమందికి జరిగాయి, ప్రతి ఒక్కరికి జరిగి ఉంటాయి కదండి. అలా ఎంతమందికి జరిగాయో నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి వస్తే ఇదిగోండి, ఇప్పుడు నేను హారతి ఇస్తున్నాను కదా, వీడు మా పెద్ద తమ్ముడు, పక్కన నా చిన్న తమ్ముడు, ఈ పక్కన వాళ్ళిద్దరు అనమాట. నేనైతే రాఖీ కట్టేశాను. నేను రాఖీ కట్టడం కూడా కొంచెం మేము సిక్స్ థర్టీ సెవెన్ అండి, ఎందుకంటే వన్ థర్టీ తర్వాత కట్టమన్నారు. మీరు ఏ టైంకి కట్టారో కూడా కామెంట్ చేయండి. తర్వాత అయితే శుభ్రంగా మా తమ్ముళ్ళు ఇద్దరికి హారతి చేసి రాఖీ కట్టి వాళ్ళని అక్షింతలు వేసేసాను. ఇప్పుడైతే మా ఇద్దరు తమ్ముళ్ళు నేను ఒక ఫోటో అయితే తీసుకుందాం అనుకున్నాను. ఒక ఫోటో తీసేసుకున్నామండి. తర్వాత అయితే మా చిట్టి తల్లి మా అమ్మాయి వాళ్ళ తమ్ముడికి కడుతుంది. తర్వాత మా తమ్ముడు కూతురు వాడికి వాళ్ళ తమ్ముడికి కట్టారండి. ఇలా మా ఇంటి రాఖీ వేడుకలు జరిగాయి. మీ ఇంట్లో ఎలా జరిగాయి కామెంట్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. బాయ్ బాయ్ అండి.